Hi friends, welcome to Telugu inti ventelu. నేను మీ మాధవి. ఈరోజు మనము తెలంగాణ స్పెషల్ మూడు రకాల పచ్చి పులుసులు చూద్దామా. ఈ ఎండాకాలంలో పచ్చి పులుసు చేసుకొని తింటే రెండు ముద్దలు ఎక్కువగానే తింటామండి, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నేను నువ్వులతో, వేరుశనగ పప్పుతో, మామిడికాయతో పచ్చి పులుసులు చేస్తున్నాను. ఫస్ట్ మనం నువ్వులతో పచ్చి పులుసు చేసుకుందాం. దీనికోసం నేను రెండు స్పూన్ల నువ్వులు ఫ్రై చేసుకొని పెట్టుకున్నానండి. చల్లారిన తర్వాత పొడి చేసేసుకుందాము. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని పెట్టుకున్నాను. చింతపండు గొజ్జు తీసేసుకుందాం మొత్తము. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో చూసుకొని క్వాంటిటీ ప్రకారంగా మీరు పులుసు తీసుకోవచ్చండి, చింతపండు కావాల్సినంత. దాని తర్వాత పచ్చి ఉల్లిపాయలు కట్ చేసి వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుందాము. ఒక అర స్పూను కారం వేసుకున్నాను, జీలకర్ర పొడి వేసుకున్నాను, కొద్దిగంత బెల్లం వేసుకున్నాను. అలాగే నువ్వుల పొడి వేసేసుకొని అన్నిటికీ మంచిగా కలిపేసుకుందామండి. చేతులతో ఇలా కలుపుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఇష్టం లేదు అంటే స్పూన్తో కూడా కలుపుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయలు మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసుకొని అది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు కోసం నూనె వేసుకుందాం. నూనెలో జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. జీలకర్ర ఆవాలు చిటపటలాడేటప్పుడు కచ్చాపక్కగా దంచుకున్న వెల్లుల్లిపాయ, కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు పోపు తీసుకెళ్ళి మనము పులుసులో కలిపేసుకుందాం. మన నువ్వుల పచ్చి పులుసు రెడీ అండి. ఇంతే, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని అంచుకి అప్పడాలు ఉంటే చాలు, ఇంకేం వద్దండి, చాలా బాగుంటుంది. సెకండ్ వన్ మామిడికాయతో చేసుకుందాం. మామిడికాయ నేను ఉడకబెట్టుకోవడానికి పెట్టుకున్నానండి. నీళ్ళు కడిగేసి పెట్టుకున్న మామిడికాయలకి ఉడు నీళ్ళలో వేసి ఉడకబెట్టుకుందాం. ఇంకో పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూను నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. అలాగే అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేసి రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు వేసేని అవి కూడా ఫ్రై చేసి పెట్టుకుందామండి. మామిడికాయలు ఇక్కడ మంచిగా ఉడికిపోయాయి చూడండి, కలర్ చేంజ్ అయ్యి మీకు తెలిసిపోతుంది. పైనుంచి దాని లో నుంచి కొద్ది కొద్దిగా వాటర్ వస్తుందంటే మంచిగా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్నవన్నీ ఒక జార్లో వేసుకుందాం. మిరపకాయలు కూడా వేసేసుకుందాం. దాంట్లో
రుచికి తగ్గట్టు ఉప్పు, పసుపు, బెల్లము వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందామండి.
గ్రైండ్ చేసేసి ఒక గిన్నెలో తీసుకుందాము. ఆ గిన్నెలో అలాగే కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ పేస్ట్ కలిపేసుకుందామండి. ముద్దలా కాకుండా మంచిగా స్మూత్గా అయ్యేటట్టు నీళ్ళు వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు మనము దాంట్లో పచ్చి ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా వేసేసుకుందాము దాంట్లోనే. ఇప్పుడు మన ఉడికిన మామిడికాయలు కూడా చల్లారిపోయాయండి. దాన్ని తొడిమ తీసేసి పొట్టు సైడ్కి చేసేసుకుందాం. మొత్తం పొట్టు తీసేసుకుందాము. పొట్టు తీసేసిన తర్వాత దాని లోపల గుజ్జు కూడా తీసేసుకుందాం సైడ్కి. తీసేసుకొని దాన్ని జార్లో వేసి మెత్తటి పేస్ట్ చేసేసుకుందాము.
రోజు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా లిక్విడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఒకరోజు పచ్చి పులుసు, ఒకరోజు చారు, ఒకరోజు రసము, ఒకరోజు మజ్జిగ పులుసు, ఇలా ఎండాకాలంలో లిక్విడ్గా తింటే అన్నము తొందరగా అరుగుతుంది, తినడానికి హాయిగా ఉంటుంది. కాబట్టి రోజు ఒక్కొక్క టేస్ట్ చేసుకుంటే బాగుంటుందని ఇలా నేను మూడు రకాల పచ్చి పులుసు చూస్తున్నాను. మీరు కూడా చేసుకొని తిన్న తర్వాత మీకు ఈ మూడిట్లో ఏ పచ్చి పులుసు చాలా నచ్చిందో నాకు చెప్తారు కదా.
ఇలా అన్నీ జార్లో వేసుకొని మెత్తగా చేసేసుకుందాం. అలాగే పొట్టు కూడా గొజ్జు ఉంటుంది కానీ అది కొద్దిగా నీళ్ళలో వేసుకొని ఇలా పక్ మొత్తం కలిపేసుకొని పొట్టు పొట్టు మొత్తం పక్కన తీసి పెట్టేసుకున్నాం. ఆ వాటర్ మనము గొజ్జు చేసుకోవడానికి వాడుకుందాము. ఇలా మెత్తటి గొజ్జు అయిన తర్వాత ఆ మనం వాటర్ చేసి పెట్టాం కదా, మొత్తం మసాలా గిట్లా వేసి ఆ దాంట్లో వేసేసుకుందాం గొజ్జు కూడా. ఇప్పుడు నీళ్ళు మీరు పులుపు చూసుకొని నీళ్ళు వేసుకోండి ఆ పులుపుకి తగ్గట్టుగా. ఒక్కసారి ఇప్పుడు టేస్ట్ కూడా చూసుకోండి. ఉప్పు గిట్లా కావాలి అనుకుంటే ఇప్పుడే వేసేసుకోండి. మన మామిడికాయ చాలా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి.
పచ్చి పులుసు రెడీ అండి.
ఇప్పుడు మామిడికాయలు వస్తాయి కదా, చేసి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వేరుశనగ పప్పు పచ్చి పులుసు చేసుకుందామా. ఇది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా ఫేవరెట్ అండి, చాలా బాగుంటుంది. వేరుశనగ పప్పు ఒక రెండు స్పూన్లు ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై చేసుకొని ఒక జార్లో వేసుకుందాము. దాంట్లో రుచికి తగ్గట్టు ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారం పొడి, కొద్దిగంత బెల్లము, అలాగే రెండు పచ్చిమిరపకాయలు వేసి కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తటి పేస్ట్ చేసేసుకుందామండి. మెత్తటి పేస్ట్ చేసుకొని ఇది ఒక గిన్నెలో తీసుకుందాం. మనం ఏ గిన్నెలో పచ్చి పులుసు చేద్దాం అనుకుంటున్నాం ఆ గిన్నెలో తీసేసుకొని ఇప్పుడు దాంట్లో పచ్చి ఉల్లిపాయలు, పచ్చి కొత్తిమీర వేసేద్దాము. సారీ, కొత్తిమీర వేసేద్దామండి. అలాగే ఇప్పుడు దీంట్లో కావాల్సినంత పులుసు వేసేసుకుందాము. మీరు పులుసు చూసుకొని వేసుకోండి ఎంత తినగలుగుతారో. దీంట్లో కొద్దిగా పచ్చి పులుసులో పులుసు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇది తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. కొద్ది కొద్ది పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటేనే బాగుంటుంది. బెల్లం కూడా చూసి వేసుకోండి. ఇప్పుడు పోపుకు పెట్టుకుందాము. పోపు కోసం పోపు ప్యాన్ పెట్టేసుకుందాం. దాంట్లో నూనె వేసుకుందాం. నూనె వేడిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. కచ్చాపక్కాగా దంచుకున్న వెల్లుల్లిపాయ వేసేసుకుందాము. కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసేసి కొద్దిగా ఫ్రై అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసేసుకుందాం. దాని తర్వాత ఈ పోపు రెండిట్లో వేసేసుకుందాం అండి, మామిడికాయ దాంట్లో, వేరుశనగ పప్పు దాంట్లో. తప్పకుండా ట్రై చేసి వేడి వేడి అన్నంలో తిని మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి ఎలా ఉందో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీకు అప్ టు డేట్ వస్తూ ఉంటుందండి. మళ్ళీ కలుద్దామా ఇంకో రెసిపీతో ఇంకో వీడియోలో.
మీరు కూడా పచ్చి పులుసులో ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎలా ఉందో.